సాధారణంగా మామూలు సినిమాలు తీయాలంటే కొంత సమయం పడుతుంది. అదే ఇంటెన్స్ యాక్షన్ డ్రామాలు, fantasy, sci-fi, super natural films పూర్తి చేయడానికి రెండు మూడు ఏళ్లు పట్టవచ్చు. ఎందుకంటే గ్రాఫిక్స్ తదితర సన్నివేశాలు ఎక్కువ సమయాన్ని డిమాండ్ చేస్తాయి. అయితే రాజమౌళి లాంటి పర్ఫెక్షనిస్టులు కూడా మూడేళ్ల కంటే ఎక్కువ సమయం తీసుకోరు. కానీ ఒక chiranjeevi సినిమాను పూర్తి చేయడానికి ఐదేళ్ల సమయం పట్టింది. ఆ మూవీ మరేదో కాదు, fantasy action adventurous film Anji. ఇరవై ఐదు కోట్ల రూపాయల నుంచి ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన ఈ సినిమా రిలీజ్ సమయం నాటికి హైయెస్ట్ బడ్జెట్ మూవీగా రికార్డు క్రియేట్ చేసింది. రెండు వేల నాలుగులో రిలీజ్ అయిన ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకుడిగా వ్యవహరించారు. మణిశర్మ సంగీత బాణీలు సమకూర్చారు. నమ్రత హీరోయిన్ గా నటించింది. ఈ మూవీ ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు పూర్తిగా గ్రాఫిక్స్ వాడేశారు. అందువల్ల దీని నిర్మాణం ఖర్చు బాగా పెరిగిపోయింది. అయితే డబ్బు విషయంలో ఇబ్బంది పడకపోయినా సినిమా షూటింగ్స్ కంటిన్యూగా పూర్తి చేయలేదట మేకర్స్. బాగా సఫర్ అయ్యారు. మేకర్స్ ఈ మూవీని పూర్తి చేయడానికి ఐదేళ్లు తీసుకున్నారు. నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి దీనివల్ల చాలా ఇక్కట్లను ఎదుర్కొన్నారు. శ్యాంప్రసాద్ రెడ్డికి chiranjeevi డేట్స్ ఇచ్చినప్పుడు ఆయన ఫుల్ లెంత్ గ్రాఫిక్స్ సినిమా తీయాలనుకున్నారు. అయితే దర్శకుడు కోడి రామకృష్ణ మాత్రం అది రిస్కీతో కూడుకున్న పని అని, కమర్షియల్ సినిమాకి తగిన కథ తన దగ్గర ఉందని చెప్పారట. కానీ శ్యాంప్రసాద్ రెడ్డి మాత్రం గ్రాఫిక్స్ సినిమానే కావాలని పట్టుపట్టారు. చిరు కూడా ఎంత రిస్క్ అయినా సరే తీద్దామంటూ ఎంకరేజ్ చేయడంతో కోడి రామకృష్ణ ఈ మూవీని మొదలుపెట్టారు. ఒక సీన్ తీయడానికి నూట ఇరవై టేక్స్ తీయాల్సి వచ్చేదట. chiranjeevi ఒక కాస్ట్యూమ్ రెండు సంవత్సరాలు వేసుకున్నారు. ఎందుకంటే గ్రాఫిక్స్ మార్కర్లు ఆ కాస్ట్యూమ్ పై కరెక్టుగా సెట్ చేశారు. మళ్ళీ వేరే కాస్ట్యూమ్ వేసుకుంటే కొత్త మార్కర్స్ పెట్టాల్సి వస్తుంది. అది సమయంతో పాటు శ్రమతో కూడుకున్న పని. ఇక ఒక ఇంటర్వెల్ సీన్ తీయడానికి నెల రోజుల సమయం పట్టింది. మొత్తం మీద ఐదేళ్లు కష్టపడి సినిమా తీస్తే అప్పట్లో ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. కానీ ఈ సినిమా ఇప్పుడు టీవీలో వస్తే ప్రేక్షకులు తప్పకుండా మిస్ కాకుండా చూస్తారు. చూడగా చూడగా ఈ సినిమా అందరికీ బాగా నచ్చేసింది. కానీ అప్పట్లో నిర్మాతలకు మాత్రమే నష్టాలను మిగిల్చింది.